హాయ్ ఎవ్రీవన్, నేను మీ Anu. Welcome to my channel. మీరు గులాబ్ జామ్ చేసుకుని ఉండుంటారు. ఎప్పుడైనా బ్రెడ్తో గులాబ్ జామ్ చేసుకున్నారా? అది ఎలా చేయాలో ప్రాసెస్ అంతా ఇందులో పెట్టాను, మీరు కూడా చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక బ్రెడ్ ప్యాకెట్, షుగర్ గ్లాస్, ఇలాచీస్, కొంచెం మిల్క్ పౌడర్, ఒక గ్లాస్ మిల్క్. అంతేనండి. దీంతో ఈజీగా మనం బ్రెడ్ గులాబ్ జామున్ తయారు చేయొచ్చు. బ్రెడ్ స్లైసెస్ తీసి వాటిని ఎడ్జెస్ని కట్ చేసుకొని మిడిల్లో ఉన్న పార్ట్ని ఫోర్ ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని అది బాగా చిదిమాక అందులో మిల్క్ యాడ్ చేసుకొని అందులో two spoons milk powder add చేయాలి. యాడ్ చేసి కలుపుకొని ఉండలుగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మనం షుగర్ సిరప్ కోసం ఒక గ్లాస్ వాటర్లో గ్లాస్ షుగర్ వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మరగనివ్వాలి. అది మరిగిన తర్వాత దానికి మూత పెట్టుకొని ఇంకో పక్క స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ వేసుకొని వేపుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించి గోల్డెన్ కలర్ వచ్చాక ఆ గులాబ్ జామున్ తీసి షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసుకున్నాక ఓవర్ నైట్ అంతా దాన్ని అలానే ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే భలే ఉంటుందండి. మీకు కూడా చాలా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.